ఓం ఔం శ్రీమాత్రే నమ అండి ఈ రోజు వీడియోలో మనం సింహరాశి వారికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం మే ఇరవై ఏడున అమావాస్య ఈ రాశివారు ఈ నెల అమావాస్యలోపు మీరు ప్రాణం పోయినా కూడా చేయకూడని తప్పులేంటో తెలుసుకుందాం అయితే ఈ రాశి వారు ఏ విషయంలో జాగ్రత్తగా ఉండాలి ఈ సమయంలో ఏ తప్పులు అస్సలు చేయకూడదు అనే అంశాలను ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం కానీ అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది ఇలా నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా మీకొస్తే మీకు ఉపయోగపడే ఎన్నో రకాల పరిహారాలు ఆచరించి మంచి ఫలితాలను పొందొచ్చు అలాగే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే ఈ రాశి విద్యార్థుల్లోని ప్రతిభ వెలుగులోకి వస్తుంది కొన్ని వివాదాలు పరిష్కారమవుతాయి కుటుంబంలో సంతోషకరంగా గడుపుతారు వాహనాలు ఆభరణాలు కొంటారు విద్యార్థుల శ్రమ ఫలిస్తుంది వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి పెట్టుబడులు సమకూరుతాయి వ్యాపకాలు పెరుగుతాయి ఉద్యోగస్తులు కొత్త బాధ్యతలు చేపడతారు ఆకస్మిక ధనప్రాప్తి కలగవచ్చు అంటే వడ్డీ రూపంలో కానీ చెక్కు రూపంలో కానీ ధనం చేతికందుతుంది స్త్రీలు ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాలి అకాల భోజనం వల్ల ఆరోగ్యం మందగించే అవకాశం ఉంటుంది పత్రికా ప్రైవేటు సంస్థల్లో పనిచేసేవారికి పని ఒత్తిడి అధికమవుతుంది వీలైనంత వరకు మీరు ఎవరి మీద ఆధారపడకుండా మీ పని మీరే చూసుకోవటం ఉత్తమం ముందుగా ఈ రాశివారి గురించి చూసినట్లయితే ఓర్పు సహనం గురించి చెప్పుకోవాలి అంటే ఈ రాశివారు మొదటి స్థానంలో ఉంటారు ఈ రాశివారు ప్రతిరోజూ దైవారాధన చేస్తారు వీరు దైవాన్ని ఎక్కువగా నమ్ముతారు అయితే వీరు దైవ బలం తమకు అండగా ఉందని మర్చిపోయి కష్టాలు వచ్చినప్పుడు ఎక్కువగా భయపడిపోతూ ఉంటారు ప్రతిరోజు దైవారాధన చేసినా మాకు కష్టాలు వస్తున్నాయనే ఆలోచనలో ఉంటారు అయితే కష్టాలు ప్రతి ఒక్కరికీ వస్తాయి కానీ మీకు దైవ బలం ఉండటం వల్ల కష్టాల నుంచి చాలా తేలిగ్గా బయటపడతారు అయితే మీరు చెయ్యవలసిన స్మరణ చేయటం మాత్రం మర్చిపోకూడదు ఇక మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన మరొక విషయం ఏంటంటే ఎదుటి వ్యక్తిని గుడ్డిగా నమ్మకూడదు ఏ అంశంలో తీసుకున్నా అంటే మీరు కొత్తగా ఏదైనా పని చేయాలనుకున్నా లేదా మీరు ఏదైనా నిర్ణయం తీసుకున్నా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేద్దామనుకున్నా ఇలా ఏ సందర్భంలోనైనా మీరు ఎదుటి వాళ్ళని నమ్మి మీ విషయాలన్నీ కూడా ముందుగా వారితో చెబుతూ ఉంటారు ఇలా చేయటం వల్ల మీరు అనేక రకాల చిక్కులను కూడా కొని తెచ్చుకున్న వారవుతారు కాబట్టి ఏదైనా పని పూర్తయిన తర్వాత మాత్రమే ఎదుటి వారితో చెప్పండి ఇలా చేసినట్లయితే కనుక మీరు ప్రతి పనిలో కూడా విజయం సాధిస్తారు అలాగే ముఖ్యంగా ఈ రాశి వారు తమను తాము నమ్మాలి అంటే మీ పైన మీకు విశ్వాసం అనేది పెరగాలి ఇలా చేయటం వల్ల మీలో కాన్ఫిడెన్స్ పెరుగుతుంది అప్పుడు నేను ఏ పనైనా చేయగలను అనే ధైర్యం మీకు వస్తుంది ఎందుకంటే కొన్ని సందర్భాల్లో ఈ రాశి వారు నేను చేస్తున్న పని అవుతుందో లేదో అనే ఆలోచనలో ఉంటారు ఇక ఇటువంటి ఆలోచన వల్ల మీరు చేసే పనుల్లో తడబాటు ఏర్పడుతుంది తప్పులు చేసేందుకు ఎక్కువ అవకాశాలు ఉంటాయి అందుకోసం ఇటువంటి ఆలోచన మీకు అవసరం లేదు ఎందుకంటే మీరు దైవారాధన చేస్తారు దైవ బలం మీకు అండగా ఉంటుంది కాబట్టి మీపై మీరు నమ్మకాన్ని పెంచుకోండి ఈ రాశి వారికి ప్రస్తుతం అనుకూలమైన రోజులుగా చెప్పుకోవచ్చు మీరు ఏ పని చేపట్టినా కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు అయితే మీరు కొన్ని పనులను చేయకుండా ఉండటం వల్ల ఈ ఫలితాలు మరింత అనుకూలంగా మారి మీకు సత్ఫలితాలను తీసుకువస్తాయి ముఖ్యంగా మీరు ఐదు తప్పులు చేయకుండా ఉంటే ఈ రోజుల్లో మీరు ఏ పని చేసినా కూడా దాంట్లో మీరు సక్సెస్ చూస్తారు ఇక మీ విజయాన్ని చూసి మీకు మానసిక ఆనందం కలుగుతుంది ఈ విజయం మీకు మాత్రమే కాదు మిమ్మల్ని నమ్మిన వారికి మీ శ్రేయోభిలాషులకి మీ కుటుంబ సభ్యులకి కూడా ఆనందాన్ని కలిగిస్తుంది ఇక మర్చిపోయి కనుక మీరు ఈ ఐదు పనులు చేశారంటే కనుక దరిద్రం మిమ్మల్ని వెంటాడుతుంది అయితే ముఖ్యంగా మీరు చేయకూడని ఐదు పనులేంటో వివరంగా తెలుసుకుందాం అందులో మొదటిగా చీకటి పడిన తర్వాత ముఖ్యంగా దీపాలు పెట్టే వేళ అంటారు ఈ సమయంలో ఎవరైనా పెరుగు అడిగితే వారికి పెరుగు ఇవ్వకూడదు ఎందుకంటే చీకటి పడిన తర్వాత అంటే దీపాలు పెట్టే సమయంలో పెరిగివ్వటం వల్ల దరిద్రం మిమ్మల్ని వెంటాడుతుంది ఇక మరొక పని మీరు ఏంటి అంటే ఇల్లు తుడిచే చీపురిని తొక్కటం కానీ లేదా ఈ చీపురిని బీరువాకి ఆనించి పెట్టడం కానీ చేయకూడదు చీపురిని మనం శుభ్రలక్ష్మి దేవతగా భావిస్తాం అలాగే ఇంట్లో ఉండే బీరువాను కూడా పరమ పవిత్రంగా లక్ష్మీదేవిగా భావించి పసుపు రాసి పొట్టు పెడుతూ ఉంటాం రెండింటినీ లక్ష్మీదేవిగా భావించినప్పటికీ కూడా చీపురును మాత్రం బీరువాకి తగలనివ్వకూడదు అంటే బీరువాకి ఆనించి ఉంచకూడదు కొంతమందిని చూసుకున్నట్లయితే చీపురిని బీరువా పక్కన పెడుతూ ఉంటారు ఇది చాలా తప్పు ఇలా చేయటం వల్ల కష్టాలను ఎదుర్కోవలసి వస్తుంది ఇక మరొక పని మీరు చేయకూడని పని ఏంటంటే మీ వల్ల ఏ ఆడవారు కూడా కన్నీళ్లు పెట్టకుండా చూసుకోవాలి అది మీకు తెలిసినవారైనా కుటుంబ సభ్యులైనా లేదా ఇతర ఏ స్త్రీలైనా సరే మీ వల్ల స్త్రీలు కంటతడి పెట్టకుండా చూసుకోండి మీ వల్ల స్త్రీలు ఏడ్చినా బాధపడినా మీరు కష్టాలు కొని తెచ్చుకున్నవారవుతారు అవుతారు ఇక ఇంట్లో కాని లేదా మీ పరిసర ప్రాంతాల్లో కానీ నల్లచీమలు కనిపించటం అనేది శుభ సూచకం ఇలా గుంపులు గుంపులుగా నల్లచీమలు కనిపించినప్పుడు మీరు వాటిని తొక్కటం కాని లేదా వాటిని తోసేయటం కాని హింసించటం కాని చేసినట్లయితే మీరు కష్టాల్లో పడతారు మీరు చేసే ప్రతి పని కూడా పూర్తవ్వక ఇబ్బంది పడతారు అంతేకాదు దీనివల్ల మీకు దరిద్రం కూడా వెంటాడుతుంది ఇక ముఖ్యంగా చివరిగా మీరు చేయకూడని మరొక పని ఏంటంటే ఇంట్లో కూర్చుని గోల్డ్ కత్తిరించకూడదు అలాగే ఆ గోళ్ళు ఇంట్లో ఎక్కడంటే అక్కడ పడేయకూడదు ఇలా చేస్తే దరిద్రమని మన శాస్త్రాలు కూడా చెబుతున్నాయి ముఖ్యంగా కొంతమందిని చూసినట్లయితే ఖాళీగా కూర్చున్నప్పుడు గోల్లు కొరికి కింద పడేస్తూ ఉంటారు అది ఏ ప్రదేశంలోనైనా సరే మీరు గోళ్లు కొరికి పడేయటం అనేది మానుకోవాలి ముఖ్యంగా మంగళ శుక్రవారాల్లో గోళ్ళు తీసి ఇంట్లో పడేయకూడదు ఈ పనులు కనుక ఈ రాశి వారు చేసినట్లయితే మిమ్మల్ని దరిద్రం వెంటాడుతుంది ఈ విషయాన్ని గుర్తు పెట్టుకుని ఈ తప్పులు చేయకుండా ఉండటం వల్ల మీరు చేసే ప్రతి పనిలో కూడా సక్సెస్ పొందుతారు అంతేకాదు దరిద్ర దేవత ఎప్పుడైతే వెళ్లిపోతుందో అప్పుడు మిమ్మల్ని అదృష్ట లక్ష్మి వరిస్తుంది మీరు చేసే పూజలన్నీ కూడా ఫలిస్తాయి అదృష్ట దేవత కలిసి వస్తుంది లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది అన్ని పనుల్లో విజయం పొందుతారు ఇక ఈ సమయంలో అదృష్టం కలిసి రావాలన్నా మరిన్ని సత్ఫలితాలను పొందాలన్నా మీరు చేసుకోవలసిన దేవతారాధన అలాగే పాటించవలసిన పరిహారాల గురించి తెలుసుకుందాం మంగళవారం రోజు ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్లి ఆలయ ప్రాంగణంలో హనుమాన్ చాలీసాను పఠించటం వల్ల మంచి ఫలితాలను పొందుతారు శుక్రవారం రోజు అమ్మవారి ఆలయానికి వెళ్లి అమ్మవారికి చీర గాజులు పువ్వులు సమర్పించడం వలన మీరు అనుకున్న పనులను దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు శనివారం రోజు వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్లి స్వామివారికి తులసి మాలను సమర్పించి తులసి దళాలు వేసి నైవేద్యాన్ని సమర్పించడం వలన అనుకూలమైన ఫలితాలను పొందుతారు గురువారం రోజు సాయిబాబా ఆలయంలో సన్నగలను ప్రసాదంగా పంచిపెట్టడం వలన గురుగ్రహం యొక్క అనుకూలతను పొందుతారు తెల్ల జుల్లేడు వేర్లతో చేసిన శ్వేతార్క గణపతిని పూజించటం వలన మంచి ఫలితాలను పొందుతారు తెల్లటి వస్త్రంలో బియ్యం పసుపు రంగు వస్త్రంలో శనగపప్పు నీలం రంగు వస్త్రంలో తెల్లటి కాగితంపై మీ మనసులో ఉన్న కోరిక రాయాలి ఈ మూడింటిని కలిపి తెల్ల జుల్లేడు చెట్టుకి ముడుపుగా కట్టడం వలన మీ కోరిక నెరవేరుతుంది నవగ్రహాలను పూజించి వాటికి అభిషేకం చేయడం వలన మంచి ఫలితాలను పొందుతారు ఇలా వీలు కానట్లయితే మహాశివునికి అభిషేకం చేసి ధాన్యాన్ని గోవులకు పెట్టడం వలన మంచి ఫలితాలను పొందుతారు అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి సో చూశారు కదండి ఈ నెల ఇరవై ఏడున అమావాస్యలోపు సింహరాశి వారు ప్రాణం పోయినా కూడా చేయకూడని తప్పులేంటి తీసుకోవలసిన జాగ్రత్తలేంటి అనే అంశాలతో పాటుగా ఈ సమయంలో మీరు చేసుకోవలసిన దేవతారాధన అలాగే పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకున్నాం కదా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో సింహరాశి వారు ఎవరైనా ఉంటే వారితో ఈ వీడియోని షేర్ చేసుకోండి అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్లైకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి ముఖ్యమైన విషయాలు తెలియజేసినప్పుడు మీకు నోటిఫికేషన్గా వస్తుంది మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దామండి ఓం శ్రీమాత